హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే మరొక సంక్రాంతి ముగ్గుతో మీ ముందుకైతే వచ్చాను. చూడండి, మన ముగ్గు ఈ విధంగా అయితే వేస్తున్నాను. సైడ్ బార్డర్ అయితే అనుకోవద్దు, ముగ్గు చాలా బాగుంటుందండి. చూడండి, ఈ గిరకతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే రాళ్ళ ముగ్గు మన బోర్ ముగ్గు ఈ విధంగా అయితే వేసుకున్నాను. ఈ ముగ్గు కొన్న ముగ్గు కదా, కొంచెం ఒకేసారి పడుతుందనమాట కొన్నిసార్లు రాయి తగిలినప్పుడు. కానీ ఇది సిమెంట్ దాని మీద అయితే అలా ఉండదు, కానీ ఇది మన ఆకిలి కదండి, మట్టి నేలలో ఇలాగే ఉంటుంది కదా. ఇక్కడైతే అలా పడే పడిపోతుంది ఇలా. కొంచెం ఇక్కడ మిస్టేక్ అయిందని మా సాయి ఒకటే నవ్వుతుండు తుడు తుడిపేస్తుంటే ఒకేసారి పడిపోతుంది కదా, అలా వస్తుంది. మన సంక్రాంతి వెళ్ళిన దాకా మనం ఇవే ఎక్కువ ముగ్గులు వేసుకుంటాం కదా. ఈ విధంగా అయితే ఫ్లవర్ లాగా వేసేస్తున్నాను మధ్యలో. ఆకిలి మొత్తం ఆరిపోయినాక వేస్తేనే ఈ గిరకతో వస్తుందండి. గిరకతో ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు ఎప్పుడైనా సరే ఆకిలి ఆరిపోవాలండి, పచ్చిగా ఉంటే రాదండి. గిరకలో మట్టి పోతుంది హోల్స్లలోకి. ఈ విధంగా అయితే మన గొబ్బెమ్మ లాగా అయితే వేస్తున్నాను ఇక్కడ. ఈ గిరక అనేది ఒకటి ఉంటే చాలండి, మనం ముగ్గులు రానులు కూడా ఎంత బాగైనా వేసుకోవచ్చు. ఒక్కసారి ఈ గిరకతో ముగ్గు వేసేది ఏంటంటే ఒక్కసారి మనం చూసామంటే ఖచ్చితంగా మనకి ఈజీగా వేయేస్తుంది. ముగ్గులు రానులకు కూడా వేయిస్తారు, చాలా బాగా వస్తుంది. నేనైతే ఇక్కడ గొబ్బెమ్మలాగా వేసుకుంటున్నాను చూడండి ఫ్లవర్. నాకైతే ముగ్గులల్లో ఎక్కువ ఈ గీతల ముగ్గులు అంటేనే చాలా బాగా ఇష్టం అండి. తొందరగా వేయొచ్చు ముగ్గు అనేది కూడా, ఎంత పెద్దగా వేసినా తొందరగా అయిపోతుంది, ఈజీగా వేసుకోవచ్చు. చాలా నీట్గా అనిపిస్తుంది. ఆకిలి నిండుగా ముగ్గు వేసుకుంటాం కదా దీంతో అయితే. ఈ విధంగా అయితే వేస్తున్నాను. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ మాలాంటి చిన్న ఛానల్ వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్తో వేరే వాళ్ళకి షేర్ అవుతుంది ఈ వీడియో, చాలామందికి అనేది వెళ్తుంది కదా లైక్ చేయడం వల్ల.
వీడియో అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ అయితే చెయ్యట్లేదు. సైడ్ బార్డర్ అయితే ఈ విధంగా వేసుకుంటున్నానండి. ఏ ముగ్గుకైనా నేను సైడ్ బార్డర్ అయితే ఖచ్చితంగా వేస్తాను. చుక్కల ముగ్గులు వేసిన సైడ్ బార్డర్ అనేది వేస్తాను. నేనైతే న్యూ ఇయర్కి ముందు ఒక ముగ్గు వేసేది రోడ్డు మీద పెట్టి అమ్ముతుంటారు కదండి, మన చ జల్లెడ టైపు ఉంటుంది, పిండి జల్లెడ టైపు ఉండి మంచి మధ్యలో డిజైన్ ఉంటుంది కదా, అలాంటి దాంట్లో నాకు వేయొస్తుందో వేయరాదని ఒకటి చిన్నదైతే తీసుకున్నానండి నేను, టెన్ రూపీస్ ఇది. అయితే దాంతో నేను ట్రై చేయలేదండి, కాకపోతే ఈరోజైతే ట్రై చేద్దామని అనుకుంటున్నాను. ఎలా వస్తుందో చూద్దాం మరి. నేను కూడా ఫస్ట్ టైమే దాంతో ట్రై చేయడం. సైడ్ బార్డర్ అయిపోయినాక వేస్తాను. ఫ్లవర్ లాగా బాగుందండి. అయితే ఇప్పుడు మరి మట్టి మీద ఎలా వస్తుందో నాకు తెలియదు కానీ గచ్చు మీద అయితే వేసి చూశాను, బాగుంది, మంచిగా అనిపించింది నాకు. మధ్య మధ్యలో దాంతో వేద్దామని వేస్తున్నాను. చూడండి ఎలా ఉందో ఈ ఫ్లవర్ది కలర్ అయితే వేస్తున్నానండి. న్యూ ఇయర్ రోజు వేద్దాం వేయలేదు, ఎలా వస్తుందో ముగ్గు ఖరాబ్ అవుతుందేమో అని ఎప్పుడైతే ట్రై చేస్తున్నానో చూడండి, చాలా బాగా వచ్చింది కదండి ఫ్లవర్ అయితే. చూడండి ఇక్కడ ఫ్లవర్ లాగా బాగా వస్తుంది కదా, మధ్యలో మనం అక్కడక్కడ గొబ్బెమ్మలు పెట్టుకుంటాం కదా, అదే ప్లేస్లలో నేనైతే ఈ ఫ్లవర్స్ అయితే వేస్తున్నాను గొబ్బెమ్మ లాగా. నాకైతే చాలా బాగా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి ప్లీజ్. నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. కొంచెం ముగ్గు వేసి ఇలా అంటే సరిపోతుందండి, ఎక్కువ కలర్ కూడా అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది, మంచిగా వస్తుంది ఫ్లవర్ అనేది. మనం సంక్రాంతి రోజు కూడా ఈ విధంగా వేసుకోవచ్చు. ఎక్కువ ముగ్గులు రాని వాళ్ళకి కూడా పర్లేదండి. ఇలాంటివి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఉంటున్నాయి, చాలా బాగున్నాయి. సైజుని బట్టి రేట్ అనేది మారుతుందండి. టెన్, ట్వంటీ, ఫిఫ్టీ, హండ్రెడ్ వరకు ఉన్నాయండి. చూడండి ఈ విధంగా అయితే నేను అక్కడక్కడ వేసేస్తున్నానండి. ఈ విధంగా వేయడం వల్ల ఎంత లుక్ అనిపిస్తుందో కదా. మొత్తం ముగ్గు ముగ్గు చూపిస్తాను లాస్ట్లో, అప్పుడు తెలుస్తుందండి. నేను ఇప్పుడు ఎక్కడ వేస్తున్నానో అక్కడ మాత్రమే చూపిస్తున్నాను కదా, ముగ్గు మొత్తం చూపిస్తాను లాస్ట్లో.
ఈ విధంగా అయితే వేసుకున్నాక మధ్యలో కొంచెం కుంకుమ అయితే వేస్తున్నాను. ఇంత ముందుకైతే నేను పసుపు కుంకుమ వేసేదాన్ని కదా, కొన్ని నా వీడియోస్ చూస్తే తెలుస్తుంది మీకు. కానీ ఇప్పుడు పసుపు ప్లేస్లో కలర్ యూజ్ చేస్తున్నాను. ఎక్కువ పసుపు వేయొద్దు వాకిట్లో అని అంటున్నారు కదా, అందుకనే కుంకుమ వేసుకోవచ్చు కానీ పసుపు వేయొద్దు అంటున్నారు. అందుకనే కలర్ వేసి కుంకుమ వేస్తున్నాను. చూడండి చాలా బాగుంది కదా కలర్లో ముగ్గు పింక్ రెడ్ వేస్తే ఈ కలర్లో కుంకుమ బాగా చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి మా ముగ్గు మొత్తం ఈ విధంగా ఉంది. బాయ్ మరి.